Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇంకా మల్లె పువ్వులు గుత్తులుగా పుయ్యాలంటే ఈ సింపుల్ పోషకాలు అయితే ఇచ్చి చూడండి. ఈరోజు మల్లె పువ్వులు ఎన్ని కోసాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మల్లె పువ్వులు కూడా స్టిల్ ఇంకా ఒకసారి పూసిన తర్వాత కూడా మళ్ళీ పూయడానికైతే మళ్ళీ పోషకాలు ఇచ్చి చూడండి, చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడైతే నేను పచ్చి కొబ్బరికాయలు ఉంటాయి కదా, మనం పచ్చి కొబ్బరి కొద్దిగా వాష్ చేసినప్పుడు ఇవి మిక్సీ బట్టి ఇవ్వచ్చు, అలా కూడా చేశాను. అది చాలాసార్లు చేశాను, అది కూడా మీకు చూపించాను. జస్ట్ పచ్చి కొబ్బరిని ఇట్లా వాటర్లో నానబెట్టి ఆ వాటర్ని కూడా ముక్కలు వేయకుండా జస్ట్ ఆ వాటర్ తీసేసి ఇది కూడా మల్లె మొక్కకి ఇచ్చారంటే చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఎగ్షెల్స్, మనం ఎగ్స్ ఆమ్లెట్కి వాడతాం కదా, ఓన్లీ ఆమ్లెట్కి వాడిన ఎగ్షెల్సే ఇవన్నీ కూడా ఒక అప్పుడప్పుడు దాచిన ఒక నెల రోజుల ఎగ్స్ అనమాట. మేము కొంచెం ఆమ్లెట్ చాలా తక్కువనే తింటాము, అవన్నీ కూడా స్టోర్ చేశాను. ఇవి కూడా పౌడర్ చేసి మొత్తం కూడా చెట్టు మొదలు చుట్టూ వేసి ఈ కొబ్బరి వాటర్ ఇచ్చి చూడండి, మొక్కకు మంచి కాల్షియం ఐరన్ అందేసి మంచి దానికి మొక్కకు కావలసిన పోషకాలు తీసుకొని మొక్క అనేది పువ్వులు అనేది విరగపూస్తూ ఉంటుంది. మొక్కకు ఎప్పుడైనా సరే అన్ని పోషకాలు అందినప్పుడే పువ్వులు అనేది అధికంగా పూస్తుంది. వాటికి కూడా కాల్షియం ఐరన్ మినరల్ లోపం అయితే ఉంటుంది. మొక్కకు సరైన పద్ధతిలో ఇచ్చినప్పుడే ఆ మొక్క అనేది తన ఫుడ్ని తయారు చేసుకొని తీసుకుంటుంది. కాబట్టి మనం ఏదో ఒకటి దాన్ని మొదట్లో వేసి ఇంకా వాటర్ వేయడం కాదు, మొక్కకి కేరింగ్గా కూడా ప్రతిదీ కూడా చుట్టూ చూస్తూ ఉండాలి. అలాగే ఆకులు ఇంత ఇంత పెద్ద సైజులో ఉంటే ఆకులు కూడా ఖచ్చితంగా తీసి ఇలాంటివి ఇచ్చి చూడండి, మళ్ళీ పువ్వులు అనేది విరగపూస్తుంటాయి. అంటే సమ్మర్ అంతా పూయాలి అంటే మొక్కకు కేరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదో ఒకసారి ఆకు తీసాము, ఒకసారి పోషకాలు ఇచ్చి అయిపోయింది ఇంకా మళ్ళీ అదే పూస్తుంది అనుకోవద్దు. ఒకసారి క్రాప్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆకు తీసేసి మళ్ళీ పోషకాలు ఇస్తూనే ఉండాలి. అలా ఇస్తూనే ఉంటే కంటిన్యూస్గా పువ్వులు అనేది వస్తాయి. ఎందుకంటే అది మంచి పోషకాలు తీసుకున్నప్పుడు దానికి చిగుర్లు కొత్తగా వచ్చేసి ఇంకా కొత్త కొత్త మొగ్గలు అనేది వస్తూ ఉంటాయి. అలా ఇచ్చినప్పుడు ఇలా మొగ్గలు పువ్వులు అనేది చాలా బాగా వస్తాయి. నేనైతే ఎప్పుడు ఇదే చెప్తుంటాను, ఒక మల్లె చెట్టుకనే కాదు ఏ చెట్టుకైనా సరే అలా ఇస్తూనే ఉండాలి. మనం కూడా ఒక 2 రోజులు కూరగాయల భోజనం తినగానే మనకు బోర్ కొట్టేసి మళ్ళీ నాన్ వెజ్ తినాలి అనుకుంటాం. అలాగే మొక్కలు కూడా అంతే, ఒకరోజు వాటర్ ఇచ్చేసామనుకో తర్వాత వాటికి కావాల్సిన పోషకాలు ఇచ్చినప్పుడే మంచి మంచి ఫ్లవర్స్ కానీ వస్తాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, శంకు ఫ్లవర్స్ కూడా గార్డెన్లో చాలా బాగా పూస్తున్నాయి. జస్ట్ ఒక ఇందులో సీడ్స్ పడే ఒక్కసారి మన గార్డెన్లో శంకు మొక్క ఉన్నదంటే ఇంకా అది పొమ్మన్నా పోదు. ఎందుకంటే దాని సీడ్స్ ఎక్కడ పడితే అక్కడ పడేసి అన్ని మొక్కల్లో జర్మినేట్ అవుతూనే ఉంటుంది. ఈరోజు చాలా పువ్వులు అయితే వచ్చినాయి బాగానే. శంకు ఫ్లవర్స్ చూడండి, ఈరోజు సోమవారం రోజు పొద్దున్నే కోసాను, శివుడికి చాలా ఇష్టం అవి.
ఇంకా ఈ పింకు గులాబీ కూడా చాలా ఎక్కువగానే వచ్చినాయి ఈరోజు అని చెప్పాలి. ఇంకా పూయలేదు. అప్పుడు టైం అయితే 6, 6:15 అట్లా అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, తొందరగానే తెల్లవారుతుంది. కానీ పువ్వులు అయితే ఇంకా పూయలేదు, కొంచెం అంటే ఇంకా సరిగా విచ్చుకోలేదు అనమాట. ఇంకా అదే పూసినప్పుడు తీసుంటే చాలా బాగా కనపడేది. ఇంకా గార్డెన్లో అయితే అన్ని పువ్వులు కూడా బాగానే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఒకటి మల్లె పువ్వులు అనే కాదు, గులాబీ, చామంతి. మీరు కూడా గులాబీ మొన్న లాస్ట్ వీడియోలో చాలా చూశారు. చామంతులు కూడా వస్తున్నాయి. అలాగే మందారాలు కూడా 3 రకాల మందారాలు అయితే బాగా వస్తున్నాయి. ఇక్కడ శంకు ఫ్లవర్స్ ఇలాంటివి మల్లె పువ్వులు అన్నీ కూడా చక్కగా గార్డెన్ అంతా పువ్వులతో నిండిపోతుంది. బయట ఒక్క పువ్వు కూడా కొనాల్సిన పని లేదు. ఎప్పటికప్పుడు మొక్కలకు పోషకాలు ఇస్తూ ఉంటాను కాబట్టి ఇలా అయితే పువ్వులు అనేది వస్తాయి. ఇప్పుడు ఎండాకాలం ఏంటంటే మన కిచెన్ వేస్ట్ కూడా డైరెక్ట్ మొక్క మధ్యలో వేసి మట్టి కప్పేయండి. ఇది ఎండాకాలం కాబట్టి తొందరగా కంపోస్ట్ అనేది అవుతుంది. వర్షాకాలంతో పోలిస్తే ఎండాకాలంలో తొందరగా కంపోస్ట్ అయ్యి మొక్కకు మంచి బలం అయితే అంది ఎక్కువ పువ్వులు అయితే వస్తాయి. నా మందార మొక్కలో కిచెన్ వేస్ట్ వేయడానికి కూడా లేదు, ఎందుకంటే అది సాయిల్ మొత్తం దాని పై వరకు ఉన్నది, మార్చుకోవాలి అంతే. ఇంకా మళ్ళీ నేనైతే నిన్న కూడా చూపించాను హార్వెస్ట్ ఎంత బాగా వచ్చింది. మళ్ళీ స్టిల్ ఈరోజు చూడండి ఎన్ని పువ్వులు వచ్చినాయి, గులాబీ పూలు. ఇంకా మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. నిన్న శ్రీరామనవమి కాబట్టి మొత్తం గులాబీ పువ్వులు కోసేసాను. అలాగే మళ్ళీ ఈరోజు మార్నింగ్ కూడా 3 ఫ్లవర్స్ పూసినాయి. మళ్ళీ నేను చూసినప్పుడు మొగ్గలు అయితే ఉన్నాయి, మళ్ళీ రేపటికి చూసాక మళ్ళీ పువ్వులు అనేది పూస్తాయి. ఈ విధంగా అయితే నిన్న నేను మొత్తము చామంతులు కూడా కోసి మాల అల్లి వేశాను నిన్న. ఈ విధంగానైతే ఈరోజు హార్వెస్ట్ అయితే వచ్చింది. ఇంకా మల్లె మొక్క కూడా చూడండి, ఇక్కడ చిన్న మల్లె మొక్క ఉందని చెప్పాను కదా, దీనికి కూడా 2 మొగ్గలు వచ్చినాయి. దీని మొదట్లోనే ఒక దోస మొక్క అనేది సీడ్స్ పడి జర్మినేట్ అయింది, దానికి కూడా 2 దోసకాయలు అయితే ఉన్నాయి. అలాగే పచ్చిమిర్చి కూడా ఈ ఎండలకి దీనికి ఆకుముడత అనేది పోయి మంచిగా ఇప్పుడైతే మంచిగా ఉంది మొక్క అనేది. ఇంతకుముందు కొంచెం ముడత ముడతగా ఉండి ఎప్పుడు డల్గా ఉండేది, కానీ ఎండలకి ఇప్పుడైతే మంచిగా తయారైంది. కాయలు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు, ర్యాండమ్గా మొలకెత్తిన దోసకాయకి 2 దోసకాయలు అయితే వచ్చినాయి. పాలినేట్ కూడా చేయాల్సిన అవసరం లేదు దోస మొక్కకు, ఎందుకంటే ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉన్న కాడ ఎక్కువ హనీబీస్ వచ్చి అవే పాలినేట్ చేస్తూ ఉంటాయి. అసలు నేను పాలినేట్ చేయలేదు. చూడండి 2 దోసకాయలు అయితే వచ్చినాయి, బాగుంది.
పెద్ద టబ్లోనే జర్మినేట్ అయింది కాబట్టి ఇంకా నేను కిచెన్ వేస్ట్ కూడా ఇస్తున్నాను డైరెక్ట్గా, బాగానే వస్తున్నాయి కాయలు. ఇంక ఈరోజైతే మందారాలు అన్ని పువ్వులు అయితే ఎక్కువనే కోసాను. చామంతులు, మల్లె పువ్వులు, చామంతులు అయితే నిన్న ఎక్కువ కోసాను. మందారాలు, చామంతులు, మల్లె పువ్వులు కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగా వచ్చినాయి ఫ్లవర్స్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సింపుల్ సింపుల్ పోషకాలు మీ మొక్కకి ఇచ్చి చూడండి, అధికంగా పువ్వులు అయితే వస్తాయి. నేను చెప్పినట్టు చేయండి, మీకైతే చాలా మంచిగా ఫ్లవర్స్ అయితే వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మందికి ఉపయోగపడుతుంది మన ఛానల్లో వీడియోస్ కాబట్టి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. Thanks for watching friends.